ఎవరిని నీతిమంతులు అంటారంటే దేవుని మాట ఎవరైతే వింటారో, ఎవరైతే దేవుని మాటకు లోబడతారో, ఎవరైతే దేవుని ఆజ్ఞను తిరస్కరించక, అది కష్టతరమైన, అది నష్టమైన, అది అనారోగ్యమైన, అది శ్రమల పాలైనా, మరి ఏదైనా సరే ఆజ్ఞ ప్రకారంగా నడుచుకుంటే వారిని నీతిమంతులు అంటారు. అలాంటి వాళ్ళని నీతిమంతులు అని పిలుస్తారు. అంతేకాని చర్చికి వచ్చిన వాళ్ళందరినీ నీతిమంతులు, బాప్తిసం తీసుకున్న వారిని నీతిమంతులు, కానుకలు ఇచ్చేవారిని నీతిమంతులు, పరిచర్య చేసేవారిని నీతిమంతులు అని మనం అనకూడదు. అలా అనడానికి అర్హత లేదు. ఎందుకు అర్హత లేదంటే వాళ్ళు వస్తున్నారు, పోతున్నారు, చేస్తున్నారు, పోతున్నారు, ఇస్తున్నారు, పోతున్నారు, కానీ దేవుని ఆజ్ఞ పాటించడం లేదు. దేవుని ఆజ్ఞ పాటించకపోతే నువ్వు నీతిమంతుడు కాదు. దేవుని ఆజ్ఞను నువ్వు పాటించలేకపోతే నువ్వు నీతిమంతురాలు కాదు. నీలో నువ్వు అనుకుంటూ తిరుగుతున్నావే తప్ప దేవుని దృష్టికి నువ్వు నీతిమంతుడు కాదు, కానేరవు. నీ దృష్టిలో నువ్వు నీతిమంతుడిగా అనుకుంటున్నావు, నీ దృష్టిలో నువ్వు నీతిమంతురాలుగా భ్రమపడుతున్నావు. ఎందుకో తెలుసా? వచ్చి పోతున్నాను, ఇచ్చి పోతున్నాను, చేస్తున్నానని వాటిని బట్టే నువ్వు నీతిమంతుడు నీతిమంతురాలు అనుకుంటున్నావు. కానీ దేవుడైతే అనుకోవడం లేదు.